నాయకులను అనిపించుకోవాలంటే ఏం చేయాలి? పార్టీ నాయకులు అయితే ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు నడిపిస్తూనే ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. ప్రజలకు కన్నీళ్ళు దూర్చే ప్రయత్నం చేస్తేనే మగ్గుతుంది. మరి ఒక సంఘం నాయకులు అయితే ఆ సంఘానికి దగ్గర కావాలి. ఈరోజు రేపో ఎల్లుండో పెట్టి, అంటే ఇప్పుడే పార్టీ పెట్టి, ఇప్పుడే సంఘం పెట్టి, ముఖ్యంగా ఈ సంఘం నాయకులు చెప్తా ఉన్నాను, ఇప్పుడే నేను హీరోని కావాలి, నేను ఇక అందలం ఎక్కాలంటే ఎట్లా కుదురుతుందండి అది? ముఖ్యంగా ఇప్పుడు బీసీ ఉద్యమంలో జరుగుతూ ఉన్నాయి, మనం కూడా స్వాగతించినాం. అది బీసీ కాదు, ఏ ఉద్యమం వచ్చినా స్వాగతిస్తూ ఉంటాం. కానీ చాలా మటుకు విమర్శలు వస్తూ ఉన్నాయి బీసీ సంఘం నేతలపైన. అసలు ఆ బీసీల కోసం, బీసీల సమస్యల కోసం పనిచేసే నాయకులు లేరు, ఏదో వేల మీద లెక్క పెట్టే వాళ్ళు మాత్రమే ఉన్నారు. మరి బీసీల సమస్యలు ఎట్లా పరిష్కారం అయితే రాఘవన్నట్టు అడుగుతూ ఉన్నారు. నాకు బీసీ ఉద్యమం అనగానే నిజంగా కూడా మనము ఆత్మవిమర్శ చేసుకుందాం అందరము. బీసీ ఉద్యమం అంటే ఏం గుర్తుకొస్తుందండి మనకు? బీసీల సమస్యలు, జనాభా తమాషా, బీసీల హక్కులు, రాజకీయంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, అత్యంత వెనకబాటు తనానికి గురైంది బీసీలు. మరి వీళ్ళ సమస్యలపై ఎవరు పోరాటం చేస్తూ ఉన్నారు అని క్షేత్రస్థాయిలో పర్యటించింది rgvmedia మా సీఈఓ ఆధ్వర్యంలో. వర్షం కురిచినా దాదాపు మ్యాక్సిమం అని నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు జిల్లాలు పర్యటించిన ఇంకొకటో రెండో ఉన్నాయి, అవి కూడా ఫోన్ ఇన్ తీసుకునే కార్యక్రమం చేసినాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో మా టీం నిజంగా కూడా సెల్యూట్ చేస్తా ఉన్నా rgvmedia టీం. ఒక పూట తిన్నారో తినలేదో నాకైతే తెలియదు, నేను ఒక దగ్గర చేసినా వాళ్ళు కూడా వివిధ జిల్లాలో మన టీం అంతా పోయినారు మా సీఈఓ ఆధ్వర్యంలో. వాళ్ళు అసలు నిజంగా బీసీ నాయకులు ఎవరు, బీసీల కోసం పనిచేసింది ఎవరు అని మనం సర్వే చేస్తే నిజాలనే చెప్తాం కాబట్టి, ఏ నాయకుని కూడా భయపడం కాబట్టి, నాయకులు తప్పు చేస్తే విమర్శించేది rgvmedia కాబట్టి చెప్తా ఉన్నాం. నికార్స్గా పనిచేసే నేత ఇప్పటికి కూడా మనం సర్వే చేస్తే బీసీల పితామహునిగా పేరుగాంచినాడు, బీసీల సమస్యల కోసం పనిచేస్తాడు, తనే ఆర్ కృష్ణయ్య అంటూ చెప్పినారు. నేను కూడా షాక్ అయినా, ఎందుకంటే ఎక్కువ ఎక్స్పోజ్ కాడు, ఎక్కువ మీడియా దగ్గర రాడు, పని చేసుకుంటూ పోతూ ఉంటాడు. మరి ఇది గుర్తించిన rgvmedia ఆర్ కృష్ణయ్య గారు ఇంటర్వ్యూ కూడా తీసే ప్రయత్నం చేసినాం, అనేక విషయాలు అడిగే ప్రయత్నం చేసినాం. ఇక్కడ మంచి చేస్తే మంచి అని చెప్తాం, చెడు చేస్తే చెడు అని చెప్పినాం. అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా rgvmedia సర్వే చేసింది, కరెక్ట్గా మనం ఎట్లయితే సర్వే చేసినాం రిజల్ట్స్ అట్లే వచ్చినాం. ఇప్పుడు బీసీ నాయకులు ఎందుకు ఇది చేయాల్సి వచ్చింది అంటే ప్రతి ఒక్కరు బీసీ నాయకుడు అని వస్తూ ఉన్నారు, బీసీల సమస్య కోసం పరిష్కారం చేస్తా అంటున్నారు. మరి ప్రజలని బీసీ నాయకులను తప్పుదోవ ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు నిజం చెప్పాలంటే. మరి నికార్సైన నాయకుడు ఎవడు, నిజాయితీగా పనిచేసే నాయకుడు ఎవడు, మరి బీసీ గుండెలో నిలిచిన నేత ఎవరు, ఇప్పటికి కూడా అల్పెరగకుండా ఎవరు పనిచేస్తూ ఉన్నారు, ఎవరి కోసం కొట్లాడుతూ ఉన్నారు, మరి బీసీల సమస్యలు ఏంది, ఆ సమస్యలు అంతం కావాలంటే ఏం చేయాలని తన గళాన్ని వినిపించే నేత ఎవరంటే బీసీల ఆరాధ్య దైవంగా, బీసీల సమస్యలపై సమరశీల పోరాటం చేసే నాయకునిగా, బీసీలు తప్ప వేరే కాంక్ష లేని నాయకునిగా, అత్యంత సాదా సీదాగా ఉంటూనే కమర్షియల్ పంద అవలంబించకుండా కేవలం బీసీ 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 అంటూ మరి బీసీ ఉద్యమాన్ని గతంలో ముందుకు తీసుకెళ్ళిండు. ఇప్పుడు కూడా బీసీలు రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, బీసీల సమస్యల పరిష్కారం కావాలన్నా బీసీల బతుకులు మారాలన్నా అంటూ మరి ఆర్ కృష్ణయ్య గారు ముందుకు సాగుతూ ఉన్నారట. ఒక సర్వే చేస్తే ఇప్పటికీ బీసీల కోసం పనిచేసే నాయకుడు ఎవరా అంటే ఎనభై తొమ్మిది పాయింట్ ఎంత ఎనిమిది ఐదు శాతం మంది, సుమారు తొంభై శాతం మంది ఇప్పటికి కూడా ఆర్ కృష్ణయ్య వైపే మొగ్గు చూస్తూ ఉన్నారట. ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు కరెక్ట్గా ఎనభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది, సుమారు తొంభై శాతం మంది ఇప్పటికి కూడా మరి బీసీల సమస్యల కోసం పరిష్కారం చేసే నేత ఎవరంటే ఆర్ కృష్ణయ్య అంటా ఉన్నారు. మరి తన పైన కూడా కొంతమంది బురద జల్లుతూ ఉన్నారని ఆ నాయకులు ఆగ్రహం చేస్తూ ఉన్నారు, గ్రామీణ స్థాయి నాయకులు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఆయన అభిమానులు కూడా కాల్ చేస్తూ ఉన్నారు, తీసుకుంటే ఒక రెండు నిమిషాలు ఆగి కాల్ చేయండి, తప్పనిసరిగా తీసుకుంటే. పొద్దున్న నుంచి ఒకటే కాల్స్ చేస్తూ ఉన్నారు, నిన్న మొన్న మా టీం తిరిగింది కాబట్టి. ఇక బీసీల సమస్యల పైన పోరాటం చేసిండట ఆ నాయకులు అంటున్నది. తర్వాత ఒక నలభై ఏళ్ళ కింద ఓడండి అసలు బీసీలు అంటే ఎవరికి తెలుసు, బీసీ సమస్యలు ఎవరికి తెలుసు, అప్పుడున్న అధికారులను కావచ్చు, అప్పుడున్న ప్రజాప్రతినిధులను కావచ్చు, గడగడలాడించి మరి బీసీల సమస్యలను పరిష్కారం చేసిన నేత ఆర్ కృష్ణయ్య అంటూ వాళ్ళు కూడా ప్రశంసించే సందర్భం చూసినాం. మోరోవర్ అప్పుడు చదువుకున్నందుకు హాస్టల్ లేవు, రెసిడెన్షియల్ స్కూల్స్ లేవు, తన గలాన్ని వినిపించిండు. చాలామంది సీఎం నీకు ఎందుకయ్యా ఆర్ కృష్ణయ్య, నీకు మంత్రి పదవి ఇస్తాం, హోంమంత్రిని చేస్తాం, ఉన్నత కొలువులో నిన్ను కూర్చోబెడతాం, ఎందుకు నువ్వు ఈ పోరాటం చేస్తావు అంటే నాకు ఏదొద్దు హాస్టల్ పెట్టు నా బిడ్డలకు అని పోరాటం చేసినట్టు. నిజం, తన పోరాట ఫలితంగా అనేక హాస్టళ్ళు వచ్చినాయి, గురుకులాలు వచ్చినాయి. కొంతమంది మనలాంటి బీసీలు కావచ్చు, బడుగులు కావచ్చు, బలహీన వర్గాల ప్రజలు ఐఏఎస్లు అయినారు, ఐపీఎస్లు అయినారు, ఉన్నత కొలువులు సాధించింది. నిజం కాదా? నిజమే. మరి ఇట్లా పని చేసుకుంటున్న క్రమంలో తను గ్రహించింది కూడా ఏంటంటే ఒక పార్టీలో ఉంటే ఇంకెక్కువ పని చేయొచ్చు అని గ్రహించినాడు. అయినా ఏ పార్టీ వైపు అయినా మొగ్గు చూడలేగా. నిన్న మొన్న మనం కూడా చూసాం, మనకు తెలివి వచ్చింది, బీసీ సమాజమా బీసీ యువత, మనం కూడా ఆలోచన చేయాలి. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండే, మరి తెలంగాణ ప్రాంతం తెలంగాణ బిడ్డ అయిన ఆర్ కృష్ణయ్య బీసీలకు చేస్తున్న సేవలను గుర్తించి వాళ్ళు బతిలాడిన రోజు, అన్నా కృష్ణ నువ్వు రా అన్నా, నువ్వు రాజ్యసభలోకి వెళ్ళు, మీ బీసీ సమస్యల కోసం పోరాటం చేయి, నీకు అవకాశం ఇస్తూ ఉన్నాం, మీరు రావాలని రిక్వెస్ట్ చేస్తే కదా పోయింది. మరి ఏమైన తర్వాత నచ్చలే, రిజైన్ చేసేసిండు. మరి bjp వైపు ఆయన పోయిండా, tdp వాళ్ళు వచ్చినారు, అన్నా మరి రాండి అన్నా, గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున నేను గౌరవించుకున్నారు, మాకు కూడా అవకాశం ఏమంటే వద్దు అన్నాడు.
తర్వాత కేంద్రంలో ఉన్న bjp వాళ్ళు వచ్చి అడిగినారు, రిక్వెస్ట్ చేసినారు. తన ఆలోచన చేసింది కూడా ఏంది, సరే bjp రాజ్యసభ ఇస్తే పోతే కేంద్రంలో ఉంది కాబట్టి బీసీ సమస్యల పరిష్కారం కోసం కావచ్చు, బీసీ నిరుద్యోగ సమస్య కోసం కావచ్చు, బీసీ బడుగు బలహీన వర్గాల సమస్యల కోసం కావచ్చు, తన గళాన్ని వినిపించవచ్చు. మోరోవర్ బీసీల రిజర్వేషన్ అంటా ఉన్నాం, ఆ రిజర్వేషన్ కదిలించవచ్చు. బీసీలకు కనీసం ఒక యాభై శాతమో రిజర్వేషన్ తీసుకొస్తే బీసీల బతుకులు మారుతాయని ఆలోచన చేసిన ఆర్ కృష్ణయ్య bjpలోకి వెళ్ళినట్ట వాళ్ళ అభిమానులు చెప్తున్న మాట సర్వే చేస్తే నేనే విస్తుపోయాను. నాకు కూడా తెలియదు ఆయన గురించి పెద్దగా, అంటే తెలుసు, ఒక ఉద్యమ నేతగా తెలుసు, ఒక మహోన్నత వ్యక్తిత్వం కలిసిన నేతగా తెలుసు, కానీ ఇంతగానం చేసిండా అనేది మనం లోతుగా ఎప్పుడు వెళ్ళలే. మనకున్న బిజీ షెడ్యూల్ కావచ్చు, ఇతరతర కారణాలు కావచ్చు. షాక్ అయిపోయాను నేను. మొత్తం మేము ఎంక్వైరీ చేసినాం అంటే అన్ని పార్టీలు ఒక బీసీ బిడ్డగా ఉన్న ఆర్ కృష్ణ వైపు చూసినాయి, కానీ ఆర్ కృష్ణ ఏనాడు ఏ పార్టీ వైపు వెళ్ళలే. ఏ పార్టీకి వెళ్ళి అయ్యా నాకు మంత్రి పదవి లేకుంటే ఇంకో పదవి అని అడగలే. అట్లా అడిగితే ఎప్పుడో మంత్రులవు, ఎప్పుడో ఇంకా ఉన్నతంగా ఉండి ఇంకా వేల కోట్లు సంపాదించుకో. కేవలం బీసీల సమస్యల కోసం పనిచేసే ఒక సాధారణ కార్యకర్తలాగా నేను పనిచేస్తూ ఉండు కదా. ఈ పార్టీ ఆ పార్టీ కాదని అన్ని పార్టీలు కృష్ణయ్యని ఆహ్వానించినా కానీ కృష్ణయ్య ఏ పార్టీలోకి స్వతహా వెళ్ళలే కదా. అక్కడ వెళ్ళిన ఏం పని చేస్తూ ఉన్నాడు? ఈరోజు కేంద్రంలో bjp ఉంది. నిజంగా ఒక bjp పార్టీ ఆర్ కృష్ణయ్యని గుర్తించి రాజ్యసభ ఇస్తే అందరైతే ఏం చేస్తారో ఆ పార్టీకి అనుకూలంగా మాట్లాడతారు. ఈయన అట్లా కాదుగా, బీసీల సమస్యల కోసం మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఆయన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆయన ఒక ఆయన పోస్ట్ కార్డు ఉద్యమం తెరలేపితే దాంట్లో పాల్గొన్నాడు. అంటే ఇక్కడ పార్టీ లైన్ కన్నా బీసీల సమస్యలే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగుతున్న మంచి వ్యక్తిత్వం ఉన్న నాయకుడిని కూడా మనం దూషిస్తే విమర్శిస్తే ఎట్లా అండి? గందుకోసం చెప్తాం. పెద్ద మనిషి అయిన డెబ్బై ఏళ్ళకి వచ్చిండు, విశ్రాంతి తీసుకోవచ్చు, ఏమవసరమైన అయినా ఇప్పటికి కూడా అంటే అనేక రకాలుగా ఇబ్బందులకు గురైనా హెల్త్ సహకరించకపోయినా మరి బీసీల సమస్యలపైన పోరాడుతూ ఉన్నాడు. అన్ని పార్టీల నాయకులకు అవసరమైన చురుకలంటే ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏయ్ తప్పు, మీరు ఈ లైన్లో పోవాలి, బీసీ సమస్యలను పరిష్కరించాలని ఘాటైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్వార్థం లేని వ్యక్తిగా ఆయన అభిమానులు అభిమానిస్తూ ఉంటారు కాబట్టి నిజమే అనిపిస్తూ ఉంది చూస్తే. ఓ పెద్ద దిగ్గా ఉన్నాడు బీసీలకు, బీసీ సమస్యలే పరిష్కారంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఇప్పుడు నేను అంటా ఉన్నా, విమర్శించే వాళ్ళని పక్కన పెట్టేవాడు గుర్తుపట్టడాలని, కానీ ఆర్ కృష్ణ పోతేనే వణుకుతారు కదా, అమ్మ బీసీల కోసం వచ్చి ఏదో ఒకటి చేయాలని. ఏ ప్రభుత్వం అయినా అదైతే సంపాదించిందిగా తన వ్యక్తిగతం కోసమా లేకుంటే బీసీ సమాజం కోసమా చెప్పండి నాకు. చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి చాలామంది కాల్ చేసినారు కదా ఇప్పటికే. నిన్న క్షేత్రస్థాయి పర్యటన చేస్తే కూడా మాకు తెలిసిందండి, లేకపోతే నాకు కూడా తెలియకపోవు. జెన్యున్గా పనిచేస్తూ ఉంటాం, నిజమైన నాయకులను తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం కాబట్టి.
హలో
హలో హలో చెప్పండి, ఎవరు?
హలో మేము భాస్కర్ ప్రజాపతి అండి, మన బీసీ సంఘం ఆర్ కృష్ణ ఆర్గనైజేషన్.
చెప్పన్నా.
అదే ఫోన్ చేయమన్నారు డెబిట్లో కాల్.
ఓకే చెప్పండి. అది ఏంటండి మరి, ఏంది ఆర్ కృష్ణ గారు బాగా పనిచేస్తుంటారా బీసీల కోసం, ఎట్లా ఉంటుంది?
నిరంతరం పోరాటం చేసేది ఆర్ కృష్ణ బీసీల కోసమే.
బీసీ ఎజెండా కోసం దాదాపు ఒక నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి ఒక బీసీ అనే నినాదం ఎత్తుకొని ఇలా బీసీల కోసం పనిచేసిందంటే ఈ భారతదేశంలో ఆర్ కృష్ణన్న ఒక్కడే. ఒక బీసీ బిడ్డగా వాళ్ళ బీసీలు ఇలా ఒక బీసీ అని పేరు చెప్పుకుంటున్న ఒక బీసీ ప్రతి ఒక్క బీసీలో ఇలా ఆర్ కృష్ణన్న పుణ్యం అంటూ మేము చెప్పుకుంటున్నాం బీసీ అని. మేము ఆర్ కృష్ణన్న ఒక బీసీ ఎజెండా కోసం ఇలా బీసీల కోసం జన్మించి బీసీల కోసం పనిచేసే వ్యక్తి అంటే ఈ ప్రప ఈ భారతదేశంలో బీసీల కోసం పనిచేసేది ఆర్ కృష్ణన్న.
మరి కొంతమంది విమర్శిస్తారు కదా, ఏం చేస్తారు ఆయన, ఏం చేస్తలేడు బీసీల కోసం అని ఏం మాట్లాడతారు దాని మీద?
ఏమన్నా ఇలా ఒక ఇలా బీసీ అని చెప్పుకోవడం కారణమే ఇలా ఒక నేను ఒక బీసీ అని చెప్పుకోవడం కారణమే ఇలా ఆర్ కృష్ణ అన్న వ్యక్తి. ఇలా బీసీల కోసం, పేద విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అలాగే స్కాలర్షిప్ కావచ్చు, ఇలా పేద విద్యార్థులు ఇలా ఆర్ కృష్ణ పుణ్యమా అంటూ చదువుకుంటున్నారు. ఇలా బీసీ విద్యార్థులు బడుగు బడిగిన వర్గాలు చదువుకుంటున్నారంటే ఆర్ కృష్ణ కారణమే. ఇలా లోకల్ బాడీ ఎన్నికలలో, లోకల్ బాడీ ఎలక్షన్ లో రిజర్వేషన్ పెంచిపించే విధంగా ఆర్ కృష్ణ అనే ఇలా నిరంతరం కులగణన కోసం పోరాటం చేసి దేశ దేశంలో కులగణనలు ఏర్పాటు చేసింది ఇలా ఆర్ కృష్ణనే. అలాంటి వ్యక్తి ఇలా ఆర్ కృష్ణ. ఆర్ కృష్ణ గురించి ఎవరండి తప్పుగా మాట్లాడేది?
ఓకే ఓకే అండి, thank you.
Okay.
చాలామంది కాల్ చేసినారు, అభిమానులు ఉన్నట్టు. అదే మనం లైవ్లో లేనప్పుడు కాల్ చేస్తే ఇప్పుడు చేయమన్నారా? ఓకే. ఎందుకంటే మంచిగా పనిచేసే వాళ్లకు అందలం ఎక్కిద్దాం అంటున్నారు, అది ఎవరైనా కానీ, ఆర్ కృష్ణ కానీ ఇంకెవరైనా కానీ. మరి మంచిగా పని చేస్తున్నారని కూడా విమర్శిస్తూ ఇంకేదో చేయాలనుకుంటే మంచిగా ఉండదు కదా. బీసీల సమస్యల పరిష్కారం కావాలంటే ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు ఉండాల్సిందే కదా. అప్పుడు బీసీల సమస్యల పరిష్కారం అయితే నలభై ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు, బీసీ కోసమే బీసీ సంఘం స్థాపించినాడు. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మరి విమర్శలు చేస్తామంటే అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాం. ఇది నికార్సుగా పనిచేస్తుంది rgvmedia. అసలు బీసీ ఉద్యమం అంటున్నారు కదా, ఎవరు నికార్సు అనే నాయకులని మనము ఒకసారి ప్రయత్నం చేస్తే, అరే ఆర్ కృష్ణ అని అన్ని జిల్లాలలో మీరు కూడా చేయండి, ఛాలెంజ్ విసురుతా ఉన్నా. ఈరోజు వరకు వ్యక్తిగతంగా ఏముంటుందండి మాకు, నిజాలని నిర్భయంగా ప్రకటిస్తాం కాబట్టి మరి rgvmedia అత్యంత పారదర్శకంగా ఎంక్వైరీ చేసింది బీసీ సమస్యలు ఎవరు, బీసీ ఉద్యమం ఎవరు, ఎవరు బాగా పనిచేస్తున్నారని. హలో
హలో,
చెప్పండి, ఎవరు?
మేము సిద్దిపేట బీసీ సంఘం జిల్లా అధ్యక్షుని ఉమేష్ యాదవ్ నా పేరు.
చెప్పండి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారి గురించేనా మీరు కాల్ చేసింది?
సార్ సార్
లైవ్ కూడా అదే నడుస్తూ ఉంది.
అవును సార్, అవును అవును సార్.
మీరు అబ్జర్వ్ చేసింది ఏందండి కృష్ణానాథ్ గురించి?
కృష్ణన్న వ్యక్తిగత ఒక శక్తి, బీసీల ఆరాధ్య దేవుడు, అది అందరికీ తెలుసు. ఎవరు ఏ హాస్టల్ అయినా పిల్లల్ని అడిగినా ఏ బీసీ రిజర్వేషన్ల గురించి, విద్యార్థుల గురించి ఆయన పోరాటం చేసిన సేవలు చాలా ఉన్నాయి. మంచి మంచి రాజకీయ నాయకులే అన్నింటికి వచ్చి పోతుంటారు. అన్న మా పార్టీకి రా, మా పార్టీకి రా అంటే అన్న పదవుల గురించి ఎప్పుడు ఆశపడలేదు. నా జాతికి ఏమన్నా న్యాయం జరిగితే నేను ఏ పార్టీకైనా వెళ్తా అని అన్నది ఒక సిద్ధాంతం.
ఓకే.
అవును సార్.
అంటే పదవుల కోసం ఏం పార్టీలు మారడు అన్న అయితే మీకున్న నాలెడ్జ్.
అన్న అసలే పార్టీలు అన్నింటికి వస్తాయి, అన్న పార్టీల దగ్గరికి వెళ్ళాడు.
ఓకే
అన్న అన్న దగ్గరికే పార్టీలు వస్తాయి, అన్న పార్టీల దగ్గరికి వెళ్ళాడు.
ఓకే thank you అండి. ఇంకా చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, తీసుకుందాం. Thank you, ధన్యవాదాలు. మళ్ళీ మాట్లాడతాం మీతో.
ఓకే సార్.
వరుస కాల్ చేస్తూ ఉన్నారు. ఇంకొక ఇద్దరు ముగ్గురు కాల్స్ మాత్రం తీసుకోగలుగుతాం, లైవ్లో ఉన్నాం కాబట్టి దయచేసి తర్వాత తీసుకుందాం. సరే, లైవ్ చూసి చాలామంది కాల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆర్ కృష్ణ అభిమానులు ఉన్నట్టుంది. హలో,
హలో,
మళ్ళీ మీకే వచ్చిందా?
అవునవును సార్.
ఓకే ఓకే, సారీ, ఇంకా చాలామంది చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరిని తీసుకుని ఇంకొకరినో ఇద్దరినో తీసుకొని మరి లైవ్లోకి వెళ్ళిపోదాం. తర్వాత సుదీర్ఘంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాం, అనేదా భావించలేదు. వరుస కాల్ చేస్తూ ఉన్నారు, కొంతమంది తీసుకోగలుగుతాం, లైవ్లో ఉన్నాం కాబట్టి అందరూ తీసుకోలేం కదా. ఆయన అభిమానులు వరుస పెట్టి కాల్ చేస్తూ ఉన్నారు, లైవ్లో ఉన్నాం కాబట్టి. మరి అంటే ఆయన అభిమానులు, బీసీ నాయకులు కూడా పెద్ద ఎత్తున మనకు కాల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందరివి తీసుకోలేమని కొంతమంది తీసుకునే ప్రయత్నం చేస్తాం. హలో,
ఆ, నమస్తే అన్న.
నమస్తే. ఏంటంటే మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్, మాది దేవరకొండ.
ఓకే, చెప్పండి శ్రీనివాస్ గౌడ్ గారు, ఇప్పుడు లైవ్ చూస్తున్నట్టున్నారు, ఎట్లా ఉంటుంది మన ఆర్ కృష్ణయ్య గారి పని, పనితనం ఎట్లా ఉంటుంది?
ఆ, అన్న అవునవును. ఆర్ కృష్ణయ్య గారు చాలా మంచి వ్యక్తి. ఉం? గత యాభై సంవత్సరాల బీసీ ఉద్యమ నేత. ఉం?
ఓకే.
బీసీల కోసం సంక్షేమ హాస్టల్ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ చాలా చాలా విషయాల్లో, ఉం? ఆ, మరి మండల్ కమిషన్ అప్పుడు కానీ, ఇంకా ఇప్పుడు ప్రస్తుతం జరిగేటటువంటి forty two percent local body election లో జరిగేటటువంటి రిజర్వేషన్ల పైన కానీ ఎన్నో రకాలైనటువంటి బీసీ సమస్యల మీద నిరంతరం పోరాటం చేసేటటువంటి వ్యక్తి.
ఓకే.
ఆయన ఊపిరి ఆయన ఊపిరి ఆయన శ్వాసే బీసీ. ఆయనకి ఇంకేం పని లేదు, ఆ దాని మీదనే పోరాటం చేస్తుండు. కాబట్టి ఆయన అలాంటి ఉద్యమకారుడు లేడు, ఎవరు లేరు బీసీ ఉద్యమకారులు.
ఓకే.
ఆ బీసీ ఉద్యమానికి ఒక ఊపిరి పోసి బీసీల ఆత్మగౌరవం పెంచినటువంటి వ్యక్తి ఎవరంటే కేవలం ఆర్ కృష్ణయ్య గారే.
అంటే ఇప్పుడు చాలామంది పుట్టుకొస్తున్నారు కదా, వాళ్ళ కృష్ణకు తేడా అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు గురువు,
ఓకే.
బీసీ ఉద్యమాన్ని ఫౌండరు ఆయనే. బీసీలకు ఏం కావాలి, ఏది అవసరము, ఎందుకు ఉద్యమం స్టార్ట్ చేయాలనేది ఏర్పాటు చేసింది కృష్ణయ్య గారే.
ఓకే.
తర్వాత వీళ్ళందరూ శిష్యులు, ఆయన శిష్యులు. శిష్యులు పుట్టుకొస్తారు, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఉద్యమాలు చేస్తారు.
ఓకే.
సరే, ఉద్యమాలు చేయడం మంచిదే, లీడర్షిప్ పెరగడం మంచిదే, ఉద్యమాలు చేయడం మంచిదే, బీసీలకు కావాల్సినటువంటి అవసరాలు కూడా కోరుకోవడం మంచిదే.
ఓకే.
ఆ కాబట్టి వీళ్ళంతా ఏంటంటే ఈ కృష్ణన్న గొడ్డు కింద ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా.
ఓకే.
ఆ అంతా వీళ్ళంతా ఆయన శిష్యులే, ఆయన గురువు.
అంటే పార్టీలు మారుతుంటాడు ఆర్ కృష్ణ అని అంటుంటారు కదా కొంతమంది, ఏంది అది నిజమేనా? ఎందుకు మారుతుంటాడు?
అంటే అంటే పార్టీలు మారుతుండు అంటే పార్టీలు పార్టీల కాడికైనా పోట్లేరు.
అవును.
పార్టీలైన కాడికి వస్తున్నాయి.
ఓకే.
ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయిందనుకో, అసెంబ్లీలో అసెంబ్లీలో ఒక బీసీ గళాన్ని వినిపించగలుగుతాడు.
ఎస్.
ఒక ఎంపీ అయితే ఒక లోకసభలోనో ఒక పార్లమెంట్ లోనో రాజ్యసభలోనో ఒక బీసీ గళాన్ని వినిపించేటటువంటి అవకాశం వస్తుంది. ఎంతసేపు మనం రోడ్ల మీద పేపర్లల్లో టీవీలలో ఇంటర్వ్యూలు కాకుండా ఎక్కడైతే చట్టసభలు ఉన్నాయో ఆ చట్టసభల్లో
అంటే పదవులు తీసుకున్నా బీసీ వాయిస్గా మారుతుండంటారా ఓవరాల్గా మీరు ఏమంటారు?
ఇప్పుడు పదవి ఉంటేనే కదా మనం అసెంబ్లీలో అడుగు పెట్టేది, పదవి ఉంటేనే కదా మనం రాజ్యసభలో కానీ పార్లమెంట్ లో కానీ అడుగు పెట్టేది.
అవును.
ఆ
ఓకే, మరి మీరు చెప్పండి ఒక సీనియర్ నేతగా ముగించే ముందు, పార్టీలు ఎందుకు మరి కృష్ణన్న వైపు చూస్తూ ఉంటాయి? మీరే అంటున్నారు కృష్ణన్న ఏ పార్టీ వైపు పోడు, పార్టీలు అన్ని కృష్ణన్న వైపే వస్తూ ఉంటాయి అంటుంటారు, ఎందుకంటారు అట్లా?
ఇప్పుడు సుదీర్ఘ పోరాటం, ఒక యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి బీసీ నేత నిష్పక్షపాతంగా నిస్వార్థంతో ఎలాంటి స్వార్థం లేకుండా బీసీలకు బీసీలే శ్వాసగా ముందుకెళ్ళేటటువంటి నాయకుడు కాబట్టి ఈ ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ ఈ బీసీలు మొత్తం ఆర్ కృష్ణయ్య వెంబడి ఉన్నారు కాబట్టి ఆర్ కృష్ణయ్య వైపు పార్టీలు చూస్తాయి కానీ పార్టీలు పార్టీల వైపు ఆర్ కృష్ణయ్య చూడట్లేదు.
ఓకే, thank you అన్న.
అది
చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు, ఇంకొకరిద్దరు తీసుకొని మనం లైవ్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం.
okay. Thank you thank you thank you Ramesh.
Thank you thank you. వరుస కాల్ చేస్తూ ఉన్నారు మిత్రులారా, అందరూ తీసుకొని ఇక ఈ కాల్తో ఆపేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే లైవ్ నేను జెన్యున్గా రిపోర్ట్ తీసాం కాబట్టి పెట్టినా, మరి ఇంతమంది రెస్పాండ్ అవుతారు అనుకోలే నేను మార్నింగ్ న్యూస్లో కూడా.
హలో హలో అన్న అన్న నమస్కారం అన్న.
హలో, చెప్పండి అన్న, ఎవరు ఎక్కడి నుంచి కాల్ చేస్తూ ఉన్నారు? నమస్తే.
మేము ఇక్కడ భువనగిరికి వెళ్ళి కాల్ చేస్తున్నాం అన్న. నా పేరు పల్లగొర్ల modi రామ్దేవ్ అన్న.
ఓకే, లైవ్ చూస్తున్నారా ఇప్పుడు కృష్ణ అన్నది డెబిట్ పెడుతూ?
ఆ, చూ- చూ- చూస్తున్నాం చూస్తున్నాం అన్న, లైవ్ చూస్తున్నాం.
చెప్పండి, ఏం చెప్తారు?
కృష్ణన్న అంటేనే విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ ని సృ- సృష్టించిందే ఆర్ కృష్ణన్న.
ఓకే.
పన్నెండు వేల పైగా జీవోల మీద ఆర్ కృష్ణన్న పేరుతోటి ఇవాళ పేద వర్గాలకు న్యాయం అందిందంటే అది ఆర్ కృష్ణన్న కృషి. గత యాభై సంవత్సరాలకెళ్ళి అలుపెరగని ఉద్యమాలు.
ఓకే.
అసెంబ్లీ మీద దాడి చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున అసెంబ్లీ మీద దాడి చేసి ఆ రోజుల్లో చెన్నారెడ్డి ఉన్నటువంటి కాలంలో మొదటగా నలభై ఆరు గురుకుల పాఠశాల శాంక్షన్ చేసి ఆ తర్వాత అంచెలంచెలుగా ఇలా తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల పాఠశాలలు ఉన్నాయంటే అది కృష్ణన్న చేసినటువంటి పోరాట ఫలితమే. ఇలా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు వచ్చినాయంటే అది కృష్ణన్న పోరాట ఫలితమే. మొదట్లో ఎన్టీ రామారావు హయాంలో అప్పుడున్నటువంటి సర్పంచుల్లో ఇరవై శాతం రిజర్వేషన్ పెట్టించడానికి ముఖ్యమైనటువంటి పోరాటం చేసి ఆ రోజు అలుపెరగని పోరాటం చేసి అప్పుడున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి మొదట్లో ఇరవై శాతం పెట్టించారు. ఆ తర్వాత మళ్ళా అంచెలంచెల ఉద్యమం చేసి పంతొమ్మిది వందల తొంభైలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ సాధించినటువంటి ఘనత అది ఆర్ కృష్ణన్నకే తెలుస్తుంది.
ఓకే.
బీసీల నుదుటి మీదనే ఆ కాలమే రాసింది బీసీల కోసం కొట్లాడే ఏకైక వ్యక్తి అది ఆర్ కృష్ణ అని చెప్పి ఆ కాలమే బీసీల నుదుటి పైన రాసింది.
ఓకే.
మొన్న కులగణన ఏది కేంద్ర ప్రభుత్వం కులగణనకు ఒప్పుకోవడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి tiger R Krishna. R S S chief Mohan Bhagwat ని, అమిత్ షాని, నరేంద్ర modi ని వీళ్ళందరినీ ఒప్పించి ఈ కులగణన చేయడం ద్వారా ఈ పేదలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి వాళ్ళందరిని ఒప్పించి మూడు రోజులు ఢిల్లీలోనే ఉండి ఒక్కొక్కరి దగ్గర గంట రెండు గంటలు సమయం తీసుకొని వివరణగా వివరించి వాళ్ళని ఒప్పించి కేంద్ర ప్రభుత్వం కులగణన చేసే విధంగా ఒప్పుకున్నదంటే అది ఆర్ కృష్ణన్న పోరాట ఫలితం అని చెప్పి నేను తెలియజేయాలనుకున్నాను.
అదే చివరిగా చెప్పండి బ్రదర్, ఇప్పుడు బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడతా ఉంది తెలంగాణలో. మరి బీసీ ముఖ్యమంత్రి ఎవరుంటే బాగుంటుంది అని ఒక చర్చ కూడా జోరుగా సాగుతూ ఉన్నది. ఇక్కడ ఆర్ కృష్ణ ఉన్నారు, మిగతా బీసీ నాయకులు కూడా ఉన్నారు కదా, ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు బీసీ ముఖ్యమంత్రి అవకాశం వస్తే?
తప్పకుండా అన్న, అది ఆర్ కృష్ణన్న పోరాట ఫలితం. బీసీలకు రాజ్యాధికారం రావాలన్నదే ఆర్ కృష్ణన్న ముఖ్యమైనటువంటి పోరాటం.
ఓకే,
బీసీలకు రాజ్యాధికారం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు బీసీల చేతిలో ఆయుధం ఉంటది.
బీసీలు అంతా అనుకుంటున్నారా ఆర్ కృష్ణ ముఖ్యమంత్రి కావాలని?
ఆయుధంతో తప్పకుండా ఎందుకు కావద్దు, ఆర్ కృష్ణ గత యాభై సంవత్సరాల పోరాటం చేస్తారు, ఆర్ కృష్ణ తప్పకుండా ముఖ్యమంత్రి కావాలని ఇది నా ఒక్కని కల కాదు, యావత్తు రెండు కోట్ల మంది పైగా బీసీల కల ఇది. ఆర్ కృష్ణన్న మాకు న్యాయం చేయగలుగుతాడు, బీసీల తరపున గొంతుక ఏ పా ఎక్కడ ఇది చేయకుండా ఎన్టీ రామారావే చెప్పిండు మంత్రి పదవి ఇస్తాం అని చెప్పి. అంతే జగ్గారెడ్డి ఒక మీటింగ్ లో మేము అందరం ఉన్నాం. జగ్గారెడ్డి ఏమన్నాడంటే రాజశేఖర రెడ్డి జగ్గారెడ్డిని దూతగా కృష్ణన్న దగ్గర పంపించి యాభై ఎకరాల రెండు వందల ఎకరాల భూమి యాభై ఎకరా యాభై కోట్లు డబ్బులు ఇస్తాను కానీ కృష్ణన్న రాలేదని చెప్పి జగ్గారెడ్డి చెప్పిండు స్పష్టంగా ఒక మీటింగ్ లో. అంటే ఎక్కడ ఇది కాలేదు. అంటే జాతి ప్రయోజనాల కోసం నిరంతరం కోసం కొట్లాడే వ్యక్తి ఆర్ కృష్ణ. తప్పకుండా ఆర్ కృష్ణ ముఖ్యమంత్రి అవుతాడు. ఆర్ కృష్ణ ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు రాజ్యాధికారం తప్పకుండా వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాడు.
Thank you. చాలామంది ఇంకా కాల్ చేస్తూ ఉన్నారు.
ఎందుకంటే యాభై ఏళ్ళు కొట్లాడిన యాభై ఏళ్ళు బీసీల కోసం కొట్లాడిన వ్యక్తి టైగర్ are Krishna.
Okay,
తప్పకుండా రెండు కోట్ల మంది జనాభా కోరుకుంటుంది ముఖ్యమంత్రి కావాలని చెప్పి.
thank you brother. Okay, ఇంకా చాలామంది Call చేస్తూ ఉన్నారు, మిగతా కాల్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం.
Okay, thank you. Okay okay అన్న, thank you thank you అన్న. ఈ క్లిష్టమైన సబ్జెక్ట్ తీసుకున్నందుకు మీకు వెరీ వెరీ thank you. మీ మీడియాకి ఇట్లా ఆర్జీవీ మీడియాకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం అన్న.
Thank you brother. ప్రజల కోసమే పనిచేస్తారు RGvmedia కాబట్టి ప్రజా సమస్యలను వెలికితీసే ప్రయత్నం చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే అన్న, thank you thank you.
ధన్యవాదాలు. ఇంకా చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు కానీ సమయ భావన వల్ల తీసుకుంటే కష్టమవుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఆయన అభిమానులు కాల్ చేస్తూ ఉన్నారు, మరి బీసీ సమాజం కూడా కాల్ చేస్తూ ఉంది. మరి ఒకవేళ బీసీ ముఖ్యమంత్రి కావాల్సి వస్తే ఆర్ కృష్ణనే కావాలని వాళ్ళు కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. తెలంగాణ కోసం కావచ్చు, బీసీ ఉద్యమాన్ని పురుడు పోసిందే ఆర్ కృష్ణయ్య. అక్కడి నుంచి మొదలు పెడితే అనేక మంది నాయకుల మీద కొట్లాడిండు, ముఖ్యమంత్రుల మీద కొట్లాడిండు. బీసీ హక్కులను ఎవరైతే కాల రాస్తా ఉన్నారో వాళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని విమర్శించడమే కాదు, మరి బీసీ సమాజంలో ఒక దోషిగా నిలబెట్టడంలో కూడా క్రియాశీలక భూమిక పోషించింది ఆర్ కృష్ణయ్య అంటా ఉన్నారు. మరి అందరూ కూడా బీసీ ముఖ్యమంత్రి ఆర్ కృష్ణయ్య కావాలంటా ఉన్నారు. నాకు ఒక సంఘటన కూడా గుర్తుకొచ్చింది. రెండు వేల పద్నాలుగులో అనుకుంటా అంటే ఆర్ కృష్ణయ్య అంటే ఎందుకంటే మంచిగా పనిచేసే వాళ్లకు మనం కూడా ఒక మీడియా కూడా ఏముందండి, మీడియా బాధ్యత కూడా ఏంటి, ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళ వార్తలు తీసుకుంటే మిగతా వాళ్ళకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుంది కదా. దొంగ నాయకులను లంగ నాయకులను పని చేసుకున్నాం, అంత దగ్గర డబ్బులు తీసుకొని పని చేసినా క్రియేట్ చేసి ఏమొస్తుంది మనకు? We get nothing from that కదా. The leader who is going to serve the people, who can help the people, who can stand by the people of Telangana, the society, is called as a great and legendary leader కదా. మరి అట్లాంటి వాళ్ళ వార్తలు మనం తీసుకోవాలనే ఒక ఆకాంక్ష. రెండు వేల పద్నాలుగులో కూడా tdp చంద్రబాబు నాయుడే ప్రకటించిండు, ఒకవేళ బీసీలో బతుకులు మారాలన్నా, బీసీ సమస్యలు పరిష్కారం కావాలన్నా బీసీ నుంచి ఆర్ కృష్ణయ్య లాంటి మహానేత ముఖ్యమంత్రి అయితేనే బాగుంటుందని bjp వాళ్ళు మాట్లాడారు. అదే ముఖ్యమంత్రి అంటే bjp కావచ్చు, congress కావచ్చు, tdp కావచ్చు, ఈవెన్ బీఆర్ఎస్ kcr కావచ్చు, మిగతా వాళ్ళు కూడా బీసీ సీఎం కావాలనుకుంటే ఏకైక ఆప్షన్ కృష్ణాన్ని అని చెప్తా ఉన్నారు. ఎందుకు ఇది చెప్తా ఉన్నా అంటే సర్వే చేసినాం, కష్టపడ్డాం కాబట్టి ఆ నిజాలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎండల తిరిగినాం, వానల నాణ్యం మా సర్వేలో తేలింది కాబట్టి చెప్తా ఉన్నాం. మీకు కావాలంటే మీరు కూడా సర్వే చేసుకోండి, నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా. మరి ఈ రోజు వరకు మన ఆర్ కృష్ణ అన్నతో అంత సాన్నిధ్యం కూడా ఏం లేదు. ఎందుకంటే ఒక మీడియా సంస్థగా వండుకుంటే ఎవరు ఆర్ కృష్ణ కావచ్చు, మిగతా ఎవరు యాడ్స్ కూడా తీసుకోలేము మేము. ఎందుకంటే నిజాయితీగా పనిచేయాలి, నిఖార్సుగా పనిచేయాలి. ఎవరిని అడిగినా ఇదే విషయం చెప్తా ఉన్నారు. ఒకవేళ బీసీ ఉద్యమం ముందుకు సాగాలంటే ఏం చేయాల్సి వస్తుంది? అందరు కలిసికట్టుగా ముందుకు పోవాలి. మరి ఆర్ కృష్ణ లాంటి వాళ్ళని విమర్శిస్తే మీకే మంచిగా ఉండదు. ఎందుకంటే నీరు గారే ప్రయత్నం జరుగుతుంది, బీసీలకు న్యాయం జరగదు. కాబట్టి ఈ విషయం తీసుకుంటా ఉన్నాం. మిగతా నాయకులు కూడా ఏమనుకుంటారు, ఆర్ కృష్ణ అంటారుగా ఎందుకు చేయాలి? అందరు భయపడేది ఆర్ కృష్ణయ్యకే కదా. తన వాయిస్కి కావచ్చు, తన పనితనానికి కావచ్చు, ఒక లెజెండరీ నాయకుడుగా ఉన్నాడు, మాట ఇస్తే మాట తప్ప నేతగా కృష్ణయ్య ఉన్నాడు. బీసీ సమస్యలపైన యాభై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు కాబట్టి మరి తననేమన్నా అంటే మీ బీసీ ఉద్యమానికి మంచిది కాదని సూచిస్తూ ఇక మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం.